రైతుల లక్ష రుణమాఫీ చేయడానికి మీకు డబ్బులు లేదు, కానీ దుబాయ్లో కోట్లు సంపాదించడానికి, ఆస్తులు ఆస్తులు సంపాదించడానికి డబ్బులు ఉందా అని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను. నేను తెలంగాణ వస్తే ఉద్యోగాలు ఇస్తా అన్నారు, రెండు లక్షలు అన్నారు, లక్ష యాభై వేలు అన్నారు, యాభై వేలు ఉద్యోగాలు ఇస్తా అన్నారు, కానీ ఏవి ఇవ్వలేదు. ఆఖరికి ఒక్కొక్కరికి మూడు వేలు ఇస్తారని కూడా చెప్పారు. మరి ఆ మూడు వేలు కూడా ఇవ్వలేదు. ఆ యువకుల జీవితాన్ని నాశనం చేశారు. కానీ తెలంగాణలో ఉన్న అనేక భూముల్ని అమ్మి మీ జేబుల్లో వేసుకోవడానికి, మీ బంధువులకి ఇవ్వడానికి, మీరు తినడానికి కానీ ఉంటుందా కేసీఆర్ గారు? దళిత బంధు అని చెప్తారు, ఏమిచ్చారు దళిత బంధు? మూడు నెలల క్రితం మీరు అనౌన్స్ చేశారు దళిత బంధు ఇస్తానని. మరి మూడు నెలల నుంచి మీరు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఆపి పెట్టారు? ఎవరి కోసం ఆపి పెట్టారు అంటే మళ్ళీ దళిత బిడ్డల్ని మోసం చేయాలన్న ఉద్దేశంతో అది వచ్చేది లేదు, పెట్టేది లేదు, ఇచ్చేది లేదు. కేసీఆర్ గారి స్వరూపం నిజ స్వరూపం అది. మీకు ముఖ్యమంత్రి అనేది ఎడంకాలు చెప్పుతో సమానం అన్నప్పుడు దిగిపోండి. మీరు ఆ జీతం తీసుకోకూడదు. మీరు పనిచేసే ముఖ్యమంత్రి కాదు. ఈ ఏడేళ్లలో ఫామ్ హౌస్ లో, ప్రగతి భవన్ లో కూర్చున్నారే తప్ప ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు తెలుసుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.